ఎత్తిపోతల పథకం వరకు అయితే రోడ్డు అయితే చాలా బాగుంది. ఎత్తిపోతల పథకం నుంచి ఎత్తి పారేసింది రోడ్డు అయితే. ఈ పట్టిసీమ దాటిన తర్వాత రోడ్లు చూసారా, అన్ని కోతులు గుంటలే. ఈ రోడ్ నెంబర్ చేసుకుంటే 365 BB BB. అమ్మ బాబాయ్, వర్షం ఇంకా ఏమన్నా ఉందా? పోలవరం అయితే వచ్చేసాము. ఇది బస్ స్టాండ్ అంటే పోలవరం బస్ స్టాండ్. అండ్ ఇక్కడ ఇంకా పాకిళ్ళు ఉన్నాయి, పెంకుటిల్లులు కూడా చాలా ఉన్నాయి. ఇటు సైడ్ ఇల్లు చూసారు. పట్టిసీమ ఎత్తిపోతల పథకం దొమ్మేరు అంటే దొమ్మేరు ఊరు అయితే ఇప్పుడే చెప్పాను కదా. ఇక్కడ ఒక పెంకుటిల్లు ఉంది, పెంకుటిల్లు పక్కనే పశువుల పాక. Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ పల్లె వెలుగు సిరీస్లో అయితే రాజమండ్రి బస్ స్టాప్ బయట అయితే ఉన్నాము. బ్యాక్ సైడ్ చూసుకుంటే Rajahmundry bus stop back side ఉంది. మన ఛానల్ ఇది 5th video. లాస్ట్గా అయితే రావులపాలెం నుంచి రాజమండ్రి అయితే వచ్చాము. ఇప్పుడు రాజమండ్రి నుంచి ఎక్కడికి వెళ్తున్నామో నాకే డౌట్గా ఉంది. బస్సు ఉంటే నేను అనుకున్న బస్సు అయితే జర్నీ చేస్తాను, లేదంటే మళ్ళీ ఇప్పుడు లోపలికి వెళ్దాం. టైం అయితే 10 అవుతుంది. వెళ్ళి మన బస్సు ఉంటే ఎక్కుదాం, లేదంటే చూద్దాం. రాజమండ్రి బస్ స్టాండ్ లోపలికి వెళ్దాం. మన లోపల రాగానే ఇక్కడ అయితే బస్ టైమింగ్స్ అయితే ఉంది. రాజమహేంద్రవరం నుంచి బయలుదేరే పల్లె వెలుగు బస్సుల టైమింగ్స్. మనం అనుకున్న బస్సు అయితే ఎక్కడా లేదు. మనం ఇక్కడ చూసుకుంటే మొత్తం అన్నీ ఇక్కడ మనకి ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. మనకి ఇదంతా బస్ స్టాండ్లో ఉన్న ప్లాట్ఫామ్స్కి వే మాట ఇదంతా. లోపల చూసుకుంటే ఎదురుకుండా చూసుకుంటే చెన్నై, బెంగళూరు, హైదరాబాద్. మనకి ఇటు సైడ్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఇటు సైడ్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మనకైతే నేను అనుకుంటున్నాను పోలవరం వెళ్దాం అనుకుంటున్నాను. పోలవరం మీ అందరికీ తెలుసు కదా, పోలవరం వెళ్ళి బస్సు ఎక్కుదాం, ఆ రూట్ని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూసుకుంటే ఇటు సైడ్ ఎక్కడ బస్సులు అయితే లేవు. అటు సైడ్ పశ్చిమ గోదావరి బస్సులు అంట. అటు సైడ్ ఉంటే అటు సైడ్ చూద్దాం. ఏలూరు బస్సు ఓకే, అటు సైడ్ ఉంటే ఎలా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మన పల్లె వెలుగు సిరీస్లో పల్లె వెలుగు ఒకటే చేద్దాం అనుకున్నాం, కానీ ఇప్పుడైతే అల్ట్రా పల్లె వెలుగు కూడా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అల్ట్రా పల్లె వెలుగు చేయకపోతే అక్కడి నుంచి నాకు 2 hours 3 hours ఖాళీ కూర్చోవాల్సి వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మన లాస్ట్ వీడియోస్లో మొత్తం మొత్తం నాయిస్గా ఉండి ఉంటుంది. అండ్ నా వాయిస్ తక్కువ ఉంటుంది, నాయిస్ ఎక్కువ ఉండి ఉంటుంది. అండ్ అది కూడా ఈ వీడియో నుంచి సరి చేసేద్దాం. రాజమండ్రి బస్ స్టాండ్ చాలా పెద్దగా ఉంది. బస్ స్టాండ్ అయితే దగ్గర దగ్గర 29 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి మొత్తం. మనం పోలవరం అయితే వెళ్తున్నాం. ఇప్పుడు అయితే 10:10 కంట, ఇప్పుడు 10 అవుతుంది. ఇంకొక 10 నిమిషాల్లో మనం పోలవరం వెళ్ళే బస్సు అయితే వస్తుంది. ఇటు సైడ్ అయితే మనకి విశాఖపట్నం అటు సైడ్ వెళ్ళే బస్సులు అయితే ఉన్నాయి. ఇటు సైడ్ అయితే పశ్చిమ గోదావరి, అటు సైడ్ ఏమో తణుకు బస్సు ఉంది, పక్కన భీమవరం బస్సు ఉంది, అటు సైడ్ నర్సాపురం బస్సు ఉంది. మనం పోలవరం 29 మీద పోలవరం వెళ్ళే బస్సు వస్తుందంట. ఒక ఊరు వెళ్ళే బస్సు వచ్చింది. ఇదైతే పోలవరం వెళ్ళే బస్సు అయితే వచ్చింది. ఇదే ఈ బస్సు ఇప్పుడు ఎక్కుతాం మనం అయితే.
ఇదే బస్సు వచ్చింది కదా, పోలవరం వెళ్తుంది ఈ బస్సు. ఈ బస్ నెంబర్ చూసుకుంటే AP 05Z 5056, route number 701 అంట. రాజమండ్రి నుంచి పోలవరం వయ్య కొవ్వూరు, కాపవరం, తాళ్ళపూడి, పట్టిసీమ మీదుగా అయితే మన పోలవరం వెళ్తాయి రోజు. కొవ్వూరు డిపోకి సంబంధించిన బస్సు ఇదైతే. పక్కన తీసుకుంటే పార్సల్ కొరియర్ ఆఫీస్ ఉంది. ఇంకొక బస్సు అయితే వచ్చింది. ఏ బస్సు? తాడేపల్లిగూడెం, రాజమండ్రి తాడేపల్లిగూడెం. ఇక్కడ లాగ్ తీస్తుంటే అందరూ వింతగా అయితే చూస్తున్నారు, బస్సు లాగ్ ఎందుకు, Bus video ఎందుకు తీస్తున్నాం, బస్ ఫోటో ఎందుకు తీస్తున్నాం అని చెప్పి. అండ్ మనం పల్లె వెలుగు సిరీస్లో మొత్తం బస్సులన్నీ కవర్ చేస్తున్నాం అని వాళ్ళకి తెలియదు కదా. అండ్ మీలాగే చాలామందికి తెలియాలంటే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసండి. వర్షం బడిలా ఉంది బయట అయితే. మన టైం చేసుకుంటే 10:20 అయిపోయింది. 10:20కి రాజమండ్రి బస్ స్టాప్ నుంచి మన బస్సు అయితే స్టార్ట్ అయింది. రాజమండ్రి బస్ స్టాప్ నుంచి అయితే మనం బ్యాక్ అయితే వెళ్తున్నాం. రైట్ పోలవరం సైడ్ అయితే వెళ్ళిపోతున్నాం మనం అయితే. ఇప్పుడు మన బస్సు లోపల చూసుకుంటే ఓకే ఓకే, పెద్ద జనం అయితే ఎక్కలేదు. జనంలో హాఫ్ కూడా ఫుల్ అవ్వలేదు. ఏదో అక్కడక్కడక్కడ ఎక్కారు, ముందుకెళ్ళి కొద్దీ ఎక్కుతారు. అండ్ మనం రాజమండ్రి నుంచి పోలవరం వరకు మనం జర్నీ చేసేది మొత్తం అంతా అంటే 31 కిలోమీటర్లు. 31 కిలోమీటర్లు మన జర్నీ అయితే చేస్తున్నాం. రఫ్గా చూసుకుంటే గంట 20 నిమిషాలు, గంటన్నర అయితే పడుతుంది మనం పోలవరం రీచ్ అవ్వబోతుకి. మన రూట్ చూసుకుంటే ఈరోజు కూడా మనం గోదావరి పక్క నుంచి అయితే ట్రావెల్ అవుతాము. అండ్ ఇందాక 31 కిలోమీటర్లు చెప్పాను కదా, 31 అయితే కాదు, 37 కిలోమీటర్లు. పోలవరం బస్ స్టాండ్ వరకు 37 కిలోమీటర్లు అయితే జర్నీ చేస్తున్నాము. మన లాస్ట్ బ్లాగ్లో చూసే ఉంటారు కదా మీరు, లాస్ట్ 4 బ్లాగ్స్లోని మన గోదావరితోనే ట్రావెల్ అయ్యాం. ఈ బ్లాగ్లో కూడా మన గోదావరితోనే ట్రావెల్ అవుతాము. రాజమండ్రి మెయిన్ బ్రిడ్జ్ నుంచి మనం అయితే క్రాస్ చేసుకొని కొవ్వూరు వెళ్ళి, కొవ్వూరు నుంచి మనం అయితే పోలవరం అయితే వెళ్తాం. మనమైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం కోటిపల్లి బస్ స్టాండ్. ఓయ్ ఓయ్, కోటపల్లి బస్ స్టాండ్లోకి అయితే వచ్చామట. ఓకే, కోటిపల్లి బస్ స్టాండ్. ఇక్కడ ఎక్కుతారు అంత జనం అయితే. అవును ఎక్కుతారు, తక్కువ కాదు గట్టిగా. మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ జంగారెడ్డిగూడెం, దేవరపల్లి, తణుకు, ఏలూరు, ఆకివీడు, తాడేపల్లిగూడెం, నిడదవోలు ఇటు సైడ్ వెళ్ళి బస్సులు ఆగుతాయండి. ఇటు సైడ్ అయితే ఇంకెక్కుతున్నారు ఈసారి జనం. మనమైతే ఇప్పుడు గోదావరి బ్రిడ్జ్ మీదకి అయితే వెళ్ళిపోతున్నాము. రైల్ కమ్ రోడ్ బ్రిడ్జ్ ఏనా? ఓకే, రైల్ కమ్ రోడ్ బ్రిడ్జ్ మీదకి అయితే వెళ్ళిపోతున్నాం. అదొకటి ఉంటుంది ఇక్కడ వెళ్ళడానికి. ఇంకొకటి ఆర్చ్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది, రైల్ బ్రిడ్జ్. మనం చాలా వరకు రైల్ బ్రిడ్జ్ నుంచి, ట్రైన్ బ్రిడ్జ్ నుంచి గోదావరి వ్యూస్ చేస్తాం. అప్పుడు రోడ్ బ్రిడ్జ్ నుంచి కూడా వ్యూ చూద్దాం. వెదర్ అయితే ఈరోజు నెక్స్ట్ లెవెల్ ఉంది. లాస్ట్ వ్లాగ్స్ చేసినప్పుడు అయితే వర్షం కొంతసేపు పడింది. వేడి వేడి బస్సులో ఉన్న చెమటలు బట్టి బస్సు ఆగితే ఈరోజు అయితే అట్లా లేదు, చాలా చల్లగా ఉంది.
ఇక్కడి నుంచే కనపడుతుంది గోదావరి అయితే మనకి. అండ్ 2027లో ఉంది గోదావరి పుష్కరాలు. 2027 ఆ జూలై ఆగస్టులోనే గోదావరి పుష్కరాలు అయితే ఉన్నట్టున్నాయి. ఈ మనం వెళ్తున్న టైంలో మన కిందన ఒక ట్రైన్ కూడా వెళ్తే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. మీరేమనుకుంటున్నారు కామెంట్ అయితే చేయండి. పైన మనం వెళ్తున్నాం, కింద ట్రైన్ వెళ్తే బాగుంటుంది కదా. వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇటు సైడ్ చూసుకుంటే మనకి దూరంగా మనం లాస్ట్ బ్లాక్ చేసాం కదా, వచ్చిన బ్రిడ్జ్ అయితే కనపడుతుంది. అక్కడ చూడడానికి దూరంగా, చాలా దూరంగా కనపడుతుంది బ్రిడ్జ్ అయితే. వీడియోలో కనపడుతుందో లేదో తెలియదు కానీ నాకైతే కనపడుతుంది. లాస్ట్ అయితే మనం జర్నీ చేసినప్పుడు అయితే కాకినాడ సైడ్ నుంచి అమలాపురం అన్నీ తిరిగి అయితే అన్నీ దాటుకొని గోదావరి బ్రిడ్జ్ దాటుకొని అమలాపురం సఖినేటిపల్లి లోపలికి అయితే వెళ్ళిపోయాం. ఇప్పుడైతే మళ్ళీ అది దాటుకొని రాజమండ్రి అయితే వచ్చాం. మళ్ళీ ఎప్పుడు చూసుకుంటే మళ్ళీ రాజమండ్రి దాటుకొని అటు సైడ్ అయితే వెళ్ళిపోతున్నాం కొవ్వూరు పోలవరం వైపు అయితే. ఈ వీడియో అన్నా సరే నాయిస్ లేకుండా రావాలని నేను కోరుకుంటున్నాను. అండ్ మధ్యలో చిన్న ఐలాండ్, అందులో ఇల్లులు కూడా ఉన్నాయి ఐలాండ్లో. అండ్ గోదావరిలో రెడ్ కలర్ వాటర్ వచ్చిందంటే మనకి పులస చేప అయితే దొరికినట్టే. పులస చేప కేజీ 15,000 20,000 అని అంటున్నాను. అది కరెక్టా కాదో రాజమండ్రి సైడ్ వాళ్ళు ఉంటే కామెంట్ అయితే చేయండి, అంత కాస్ట్ ఉంటుందో లేదో. మన టికెట్ చేసుకుంటే రాజమహేంద్రవరం నుంచి పోలవరం వరకు 37 కిలోమీటర్స్కి 60 రూపీస్ అయితే తీసుకున్నారు. 37 kilometres 60 rupees. Kovvur bus stand, Kovvur bus స్టాండ్కి అయితే వచ్చాం. అటు సైడ్ ఉంది bus stand. Kovvur bus stand view చూపెడతాను ఉండండి. కొవ్వూరు బస్ స్టాండ్. కానీ కొవ్వూరు బస్ స్టాండ్లో చాలా పెద్ద ఖాళీ ప్లేస్ ఉంది. నేను చూసిన అన్ని బస్ స్టాండ్లో కొంచెం నీట్గా క్లీన్గా ఉన్న బస్ స్టాండ్ అయితే కొవ్వూరే.
మరి ఇటు సైడ్ చూసుకుంటే పొలాలు మొత్తం గ్రీనరీగా ఉంది. చివరన ఒక హైవే కనపడుతుంది కదా, NH 16. అది NH 16 అదైతే మనకి విజయవాడ అట్లా వెళ్ళిపోతుంది, చెన్నై అటు సైడ్ వెళ్ళిపోతుంది హైవే, కోల్కతా చెన్నై హైవే. మనమైతే ఇంకా సింగిల్ లైన్ రోడ్లో అయితే ట్రావెల్ అవుతున్నాం. ఇటు సైడ్ పొలాలు ఉన్నాయి, మనకు అటు సైడ్ కూడా మొత్తం పొలాలే. దొమ్మేరు అంటే దొమ్మేరు ఊరైతే వచ్చింది. దొమ్మేరు ఇక్కడ ఈ చేపల రొయ్యల చెరువులు ఉన్నాయి, చేపల చెరువుల్లో ఉన్నాయి ఇక్కడైతే. అండ్ నేను రాజమండ్రిలో స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటివరకు ఎక్కువ చేపలను అయితే చూసాను. రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ చేపలు అమ్ముతున్నారు ఎక్కువగా. Dommeru bus stop వచ్చేసింది. మల్కపల్లి అంటే మల్కపల్లి అయితే వచ్చాం. ఎక్కడ చూసుకున్నా సరే చెత్త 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 ఉంది. అండ్ చెత్త అంటే గుర్తుకొచ్చింది, ఇండియా క్లీనెస్ట్ సిటీ అని అనుకుంటున్నారు ఇండోర్. నేను అయితే ఈ బస్సు ఎక్కే ముందు ఒక బస్కి ఒక 9, 9:15 అట్లా నేను రాజమండ్రి స్టేషన్ నుంచి రాజమండ్రి బస్ స్టాండ్కి వస్తున్నాను ఆటోలో. నా పక్కన ఒక బైక్ మీద అంకుల్ ఆంటీ పెద్ద బ్యాగ్ సంచిలో చుట్టి పెద్ద మూట తెచ్చి రోడ్డు పక్కన పడేశారు. మళ్ళీ చదువుకోలేదంటే ఎడ్యుకేటెడ్ అయిన వాళ్ళు కూడా ఇట్లా చేస్తే ఇంకా ఎక్కడెక్కడ క్లీన్గా ఉంటుంది, మొత్తం చెత్త చెత్తగానే ఉంటుంది మనకైతే. తాటిపూడి మండలం, తూర్పుగోదావరి జిల్లా. మనమైతే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నాం ఇంకా. అండ్ నెక్స్ట్ మనం వెళ్ళి పోలవరం ఏలూరు జిల్లాలో ఉన్నట్టుంది. ఏలూరు జిల్లాకి అయితే వెళ్తాం మనం ఈరోజు. తూర్పుగోదావరి నుంచి ఏలూరు, తూర్పుగోదావరికి అయితే బాగా చెప్పాడు మనకి ఈరోజుతో.
విఘ్నేశ్వరపురం అంట. ఈ ఊర్లో అయితే చాలా వరకు పెంకుటిల్లులు కనబడుతున్నాయి. చాలా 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 ఎక్కువ ఉన్నాయి పెంకుటిల్లులు అయితే. చూపెడదాం అనుకోబోతుకి అన్ని డాబా ఇల్లులు వచ్చాయి. అవి కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి పెంకుటిల్లులు కూడా. ఇవి 1 2 ఉన్నాయి, ఇటు సైడ్ ఉన్నాయి 1 2. మనం ఇప్పుడు దాకా చేస్తే లోపలంతా లగ్జరీగా ఉంది, బయట అయితే పెంకుటిల్లు. చాలా బాగా సెట్ చేశారు అటు సైడ్ ఇల్లులు అయితే. బ్యాక్ సైడ్ వెళ్ళిపోయాయి ఇల్లులన్నీ. అండ్ ఒక దగ్గర మనం చూసినప్పుడు ఇందాక ఈస్ట్ గోదావరి ఉంది, ఇక్కడేమో వెస్ట్ గోదావరి ఉంది. ఇది ఏ డిస్ట్రిక్ట్ అయితే నాకు క్లారిటీ లేదు. బల్లిపాడు అంటే బల్లిపాడు విలేజ్కి అయితే వచ్చి ఇందాక విఘ్నేశ్వరపురం, ఇది బల్లిపాడు. అండ్ ఇది కూడా మనం ఇంటీరియర్లోనే, మనం Andhra palevelugu series అంటేనే మనం ఆంధ్రాలో ఉన్న ఇంటీరియర్లో ట్రావెల్ అవ్వడానికి మనం పెట్టుకున్నాం Andhra palevelugu series. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? 11:30 అయ్యింది. బయట అంతా 5, 5:30కి ఎట్లా ఉంటుంది ఈవినింగ్ అట్లా ఉంది మొత్తం వాతావరణం అంతా. ఇప్పుడే చెప్పాను కదా, ఇక్కడ ఒక పెంకుటిల్లు ఉంది. పెంకుటిల్లు పక్కనే పశువుల పాక, గేదెలు. అయ్య బాబోయ్, నెక్స్ట్ లెవెల్ ఉంది వీళ్ళు ఇక్కడ వ్యూ అయితే. ఇక దూరంగా అయితే పక్కన మొత్తం అన్ని పొలాలు. తాళ్ళపూడి అంట. చాలా వరకు జనం అయితే దిగిపోతున్నారు బస్సులో తాళ్ళపూడిలో. ఇదిగో ఎక్కే వాళ్ళు అయితే తక్కువ ఉన్నారు, దిగే వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు. చినుకులు చూసారా ఏ రేంజ్లో పడుతున్నాయో, టక్ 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 అని. ఓకే, జనాలు నింపాము, స్టార్ట్ అయ్యాం. వర్షం కూడా స్టార్ట్ అయింది. ఎక్కువైతే అద్దం మూసుకోవాలి ఇప్పుడు. వర్షం అయితే కుమ్మేస్తుంది బయట అయితే. కెమెరా బయట పెట్టడానికి కూడా ఛాన్స్ లేదు. ఇంకొక 11 కిలోమీటర్లు ఉన్నట్టుంది. మనమైతే ఇప్పుడు ఎక్కడున్నాం? పక్కి లంక అంట, పక్కి లంక. ఇప్పుడు ఇంకొక 2-3 కిలోమీటర్స్లో మన పక్కనే మనకి గోదావరి రివర్ కూడా మన పక్క నుంచే వెళ్తుంది. మన పక్క నుంచి వెళ్దాం, మనమే దాని పక్క నుంచి వెళ్తాం.
వచ్చేసాం గోదావరి పక్కకి. చెప్పాను కదా గోదావరి పక్క నుంచి ట్రావెల్ అవుతాం మనమని. దూరంగా చూసుకుంటే గోదావరి. ఇక్కడ నుంచి మనం పోలవరం అంటే మొత్తం ఇదంతా గోదావరి పక్కనే రోడ్ అయితే ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ రోడ్ చూసుకున్నా సరే మనం కొవ్వూరు నుంచి డైరెక్ట్గా వస్తుంది. మనమైతే కొవ్వూరు నుంచి అయితే రాలేదు. ఈ రోడ్ నెంబర్ చూసుకుంటే 365 BB BB. అమ్మ బాబాయ్ వర్షం ఇంకా ఏమన్నా ఉందా? కుమ్ముతుంది, గట్టిగా కుమ్ముతుంది వర్షం. గోదావరి చూడండి ఎట్లా ఉందో. బస్ కూడా ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయింది. బస్ కూడా ఎవరు లేరు, పెద్ద జనం అయితే. గొడుగు తెచ్చుకుందాం అనుకున్నా ఈరోజు, దెబ్బేసింది గొడుగు అయితే. ఇది వ్యూ అయితే. బస్ కూడా ఆల్మోస్ట్ ఖాళీ, దగ్గర దగ్గర ఒక 15 మంది అయితే ఉంటారు బస్సులో. వర్షం అయితే చిన్న గ్యాప్ ఇచ్చింది. రోడ్డు కూడా చాలా చిన్న రోడ్డు, ఒకటి వస్తే ఒకటి వెళ్ళడానికి లేదు. బ్యాక్ సైడ్ ఏమో ఒక ఆటో ఆగిపోయింది, మనం పక్కకి దారేస్తే కానీ ఆడ వెళ్ళడానికి లేదు. ముందు కూడా ఏదో వెయిట్ చేస్తుంది బస్సులో ఉంది మన కోసం. ఆటో వాడైతే వెళ్ళిపోయాడు, ముందు బస్సు వెయిట్ చేస్తుంది. ఒకటి వెళ్తే ఒకటి వెళ్ళడానికి కూడా సరిగ్గా దారి లేదు ఈ రోడ్డు అయితే. గుట్టాల, మనమైతే పోలవరం మండలంలో ఉన్నాం, గుట్టాల విలేజ్లో అయితే ఉన్నాం. మనకి ఇప్పుడు ట్రావెల్ అవుతుందంతా పోలవరం మండలమే. ఇటు సైడ్ అయితే ఉన్నాయి విలేజెస్. ఇటు సైడ్ చూపెడితే ఇటు సైడ్ చూపెట్టడం కావదు, ఇటు సైడ్ చూపెడితే ఇటు సైడ్ చూపెట్టడం కావదు. ఇక్కడ విలేజెస్ కూడా చాలా బ్యాక్, చాలా అంటే చెట్లు వెళ్తున్నాయి, చెట్లు చెట్లు. ఇక్కడ చూసుకుంటే మొత్తం గోదావరి గోదావరి గోదావరి. మా బాబాయ్ ఒక్కసారిగా గుండె ఆగిపోయింది, ఆటో వచ్చేసింది సడన్గా. ఇక్కడ నుంచి గోదావరి అయితే చాలా కిందకు ఉంది, కిందకి. అటు సైడ్ విలేజ్ కూడా గోదావరికి ఈక్వల్గా ఉంది. మధ్యలో ఇది గట్టు మాట అనుకుంటున్నాను, అంటే రోడ్డు ఎత్తులో ఉంది. వర్షం పడకుండా ఉంటే మాత్రం చాలా బాగా చూద్దాం మనం వ్యూస్ అయితే. అంటే కెమెరాలో చూపించడం కష్టం అవుతుంది కానీ డైరెక్ట్గా నేను చూడడం అయితే బాగుంది, చాలా చాలా బాగుంది. కోనసీమలో ట్రావెల్ అయ్యాం కానీ అదొక ఎక్స్పీరియన్స్, ఇదొక ఎక్స్పీరియన్స్.
మనం మ్యాక్సిమం ఈ గోదావరి పక్క నుంచే ట్రావెల్ అవ్వకుండా పోతూ ఉంటాం. ఇప్పుడు అక్కడికి పోలవరం వరకు, పోలవరం విలేజ్ వరకు. మన బస్సు లాస్ట్ స్టాప్ పోలవరమే కదా. చూడాలి, అక్కడి నుంచి దిగిన తర్వాత ఎక్కడికి వెళ్తే మనకి బాగుంటుందో ప్లాన్ చేయాలి. ముందుగా అయితే నేను ప్లాన్ చేయలేదు, అనుకున్నా ఏంటి జంగారెడ్డిగూడెం అని అనుకున్నా. అండ్ అక్కడికి బస్సు ఉంటే ఎక్కచ్చు. నేను చూసిన దాని ప్రకారం ఎక్కువ అయితే బస్సెస్ లేవు పోలవరం నుంచి. ఉంటే లక్కు, లేదంటే బ్యాడ్ లక్. కానీ ఇక్కడ బతికిన లైఫ్ అయితే నెక్స్ట్ లెవెల్ అబ్బా. హ్యాపీగా బతకచ్చు, పొల్యూషన్స్కి అన్నిటికి దూరంగా హ్యాపీగా ఇక్కడైతే బతకచ్చు. అటు దూరంగా కనపడుతుంది కదా టెంపుల్ చేసుకుంటే మనకి పట్టిసీమ టెంపుల్ అటు సైడ్ ఉంది గోదావరిలో. శ్రీరాముడు విగ్రహం అయితే చాలా పెద్ద విగ్రహం అయితే ఉంది ఇక్కడ. అండ్ విలేజ్ పట్టిసీమ, పట్టిసీమ పట్టిసీమ అయితే వచ్చాం. పట్టిసీమ ఇదంతా పాత పట్టిసీమ అంట. మనం లాస్ట్ చూసిందేమో కొత్త పట్టిసీమ. అంటే ఇక్కడ మ్యాప్లో అయితే పాత అని చూపించలేదు. మ్యాప్లో అయితే ఇందా చూసిన విలేజ్ని అయితే కొత్త పట్టిసీమ అని చూపించింది. ఇది మాత్రం పట్టిసీమ. చూడండి ఇక్కడ ఇంకా పాకిళ్ళు ఉన్నాయి, పెంకుటిల్లులు కూడా చాలా ఉన్నాయి. ఇటు సైడ్ ఇల్లులు చూసారా, పెంకుటిల్లులు, పెంకుటిల్లులు. ఏయ్ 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 ఆకులు వచ్చేస్తున్నాయి కెమెరాలోకి. వైబ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది ఇటు సైడు. పట్టిసీమ ఎత్తిపోతల పథకం ఎప్పుడో టీవీలో చూశాను, టీవీలో విన్నాను. ఇక్కడ చూస్తున్నాను రియల్గా ఇప్పుడైతే పట్టిసీమ ఎత్తిపోతల పథకం అంటది. అమ్మ బాబాయ్, పట్టిసీమ దాటిన తర్వాత రోడ్లు చూసారా, అన్ని కోతులు గుంటలే, పచ్చిలా ఉంది. మ్యాక్సిమం మళ్ళీ నేను నెక్స్ట్ ట్రావెల్ చేసేది కూడా ఈ రూట్లోనే బ్యాక్ వస్తాంలా ఉంది. అవును, ఈ రోడ్లోకి వచ్చి మళ్ళీ వెళ్తాంలో ఉంది. పట్టిసీమల ఎత్తిపోతల పథకం ఇదంతా అదే, అక్కడి నుంచి ఇక్కడ దాకా ఉంది.
ఫైనల్గా అయితే పోలవరం అయితే వచ్చేసాము. ఇది బస్ స్టాండ్ అంటే పోలవరం బస్ స్టాండ్. అండ్ మొత్తం ఖాళీగా ఉంది బస్ స్టాండ్ అయితే. మనం అయితే పోలవరం నుంచి నెక్స్ట్ జర్నీ అయితే చేయాలి. అండ్ రూట్ గురించి మాట్లాడుకుంటే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి రూట్స్ అయితే. ఎత్తిపోతల పథకం వరకు అయితే రోడ్ అయితే చాలా బాగుంది. ఎత్తిపోతల పథకం నుంచి ఎత్తి పారేసింది రోడ్డు అయితే. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలోకి వెళ్తాం. బాయ్.